ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తూ ఆదర్శవంతమైన జిల్లాగా పెద్దపల్లిని తీర్చిదిద్దాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఆదివారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, శ్యాంప్రసాద్ లాల్లతో కలిసి జిల్లా డివిజన్ అధికారులతో సమీక్షించారు. ముందుగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను అమలు చేయడంలో పెద్దపల్లి జిల్లా రాష్ట్రంలోనే ముందంజలో ఉంటుందని, మంత్రి ఆదేశాల మేరకు విద్య, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందే విధంగా కార్యాచరణ అమలు చేస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ శ్రీనివాస్, డిఆర్డీఓ శ్రీధర్, జిల్లా విద్యాశాఖ అధికారి టి మాధవి, జిల్లా వైద్య వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్, మంథని ఆర్డీఓ కార్యాలయం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ తూము రవీందర్, ప్రభుత్వ ఆసుపత్రి medical superintendent Ramakant, D P O Chandramouli, D S O A Prem Kumar, D M civil supply Srikanth Reddy, municipal కమిషనర్లు, ఆర్ఎన్బిఈ, డిపిఆర్ఈ, వివిధ శాఖల జిల్లా డివిజన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేము చేయాలనే ఒక సంకల్పంతోనే మొదలుపెట్టి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నా, మొత్తం రాష్ట్రంలోనే పది కోట్ల యాభై లక్షల జీరో టికెట్స్ ఇవ్వడం జరిగింది. పది కోట్ల యాభై లక్షలు నలభై రోజుల్లో ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులు ఒక రోజు రెండు సార్లు ప్రయాణం చేసి ఉండొచ్చు, ఒక రోజు నాలుగు సార్లు ప్రయాణం చేసి ఉండొచ్చు, ఒక్కొక్క మహిళా సోదరిమణి ఐదు సార్లు ప్రయాణం చేసి ఉండొచ్చు. ఇక్కడున్న మా మహిళా సోదరిమణులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వివిధ స్థాయిలో వారందరూ కూడా పోయినప్పుడు ఒక జీరో టికెట్, వచ్చేటప్పుడు ఒక జీరో టికెట్. చాలా మంది ఈ విధంగా మహిళలకు సాధికారతకు ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టినాం. దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఆ బాధ్యతలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఒక పిలుపునివ్వడానికి రివ్యూ మీటింగ్ లో ప్రధానమైన అంశం. జిల్లా కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు, మరి అడిషనల్ కలెక్టర్ గారు కూడా బస్సు ప్రయాణానికి సంబంధించి స్వతహాగా వాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తూ, మరి జిల్లా కలెక్టర్ గారు కూడా నేను చూడటం జరిగింది ప్రెస్లో, బస్సులో ప్రయాణం చేస్తూ మహిళలకు ఏమన్నా సమస్యలు వస్తూ ఉన్నాయా అని ఒక ధైర్యాన్ని చెప్పే కార్యక్రమం చేసిన జిల్లా యంత్రాంగం, వారికి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాను. ఆ విధమైన ఒక కమిట్మెంట్, కన్విక్షన్ అవసరం ఉంది ఈరోజు.
ఆ కన్విక్షన్ మీకుంటే మేము మార్పు తప్పకుండా తీసుకొస్తాం. మాకు ఆలోచన మార్పులో ఉన్నా మీ కన్విక్షన్ లేకుండా ఉంటే నేను చేయను అంటే మేము కూడా ఏం చేయలేము. You're all secured. Collector గారు, మీరు అందరూ కూడా we have secured administrative cycle. అవునన్నా కాదనుకున్నా ఐదు సంవత్సరాలు ఉంటారు. సో దానిలో భాగంగానే మీరు అవునన్నా కాదనుకున్నా, మంత్రి గారు ఎస్ అన్నా నో అన్నా మీకు చెప్పే సమాధానం చెప్పదలుచుకొని అవుతుంది కాదు అని సంబంధించిన అధికారులు, వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొదటగా మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మొదటగా చాలా మంది దీంట్లో మార్పు కోరుకున్నారు. మార్పు కోరి ఈరోజు మార్పుకు మేము సైతం అని ముందుకొచ్చి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్లో భాగస్వాములై ముందుకు నడుస్తా ఉన్న మా జిల్లా యంత్రాంగానికి సంబంధించిన అధికారులకి, వివిధ స్థాయిలో పనిచేస్తా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి అందరికీ కూడా ప్రభుత్వం తరఫున మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఆలోచన ప్రత్యక్షంగా పరోక్షంగా మార్పు కోరింది, అందులో మేమందరం ఇక్కడ ఉన్నాం. సో ఏ విధంగా మార్పు ఉండాలి, మీ ఆలోచన ప్రక్రియలోనే ముందుకు నడుద్దాం. ఇది ప్రజాపాలన, నియంతృత్వ పాలన కాదు అనే ఒక ఆలోచనతోనే ముందుకు నడుపుతా ఉన్న నేపథ్యంలో ప్రజాస్వామికంగా ప్రజలకు హితవులు చేసే ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారికి మేము అండగా నిలబడతాం. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన పరిపాలన. ఆ పరిపాలన భాగస్వాములు అవుతా ఉన్న అందరికీ ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదు. దాంట్లో మొదటగా నిలిచేది మేము. మీ అందరూ కూడా సముచితంగా మీరందరూ మీ ఉద్యోగ నియమాలను పాటిస్తూ ముందుకు నడిచి మీ అందరిని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మొన్ననే మీ అందరూ కూడా తెలుసు, ఏడవ డిసెంబర్ మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో పాటు మేము మంత్రులం అందరం కూడా ఒకటి.